అయితే ఇక్కడ కనబడుతున్న యెహోవా ఎవరు అని మనకు అర్థమవుతుంది. ఆయన ఎవరో కాదు, మన ప్రభువైన యేసుక్రీస్తే.
Hi friends, welcome to the my channel once again and God bless you all. And uh, let's start with topic. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు కూడా ఒక చిన్న విషయాన్ని మీకు చెప్పాలని మీ ముందుకు వచ్చాను. సో ఈ పోస్టర్లో మీరు visranth అని బ్రదర్ని మీరు చూస్తున్నారు. ఇంకా ఇలాంటి చాలామంది ఉన్నారు. సో వీరు కొన్ని బోధలు చేస్తున్నారు. అందులో చాలా తప్పులు వీళ్ళు బోధిస్తున్నారు. బైబిల్లో ఉన్న విషయాలను అపార్థం చేసుకొని, తప్పుగా అర్థం చేసుకొని, బైబిల్లో ఉన్న మాటల్ని వక్రీకరించి అనేకమైన తప్పుడు బోధలు చేస్తున్నారు. సో అందులో వీరు చేసే బోధ ఏంటంటే, యేసుక్రీస్తు తండ్రికి సమానుడు, అంటే ఇద్దరు ఈక్వల్గా ఉన్నారు, ఇద్దరిలో ఏది కూడా తేడా లేదు, అంటే ఇద్దరిలో చిన్న పెద్ద అని తేడా లేదు, ఇద్దరు కూడా ఈక్వల్ అని, సమానులని, కో ఎగ్జిస్ట్ అని, కో ఈక్వల్ అని, ఇలా కొన్ని బోధలు వీళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా పాత నిబంధనలో ఉన్న యెహోవా ఆయన ఎవరో కాదు, ఆయన యేసుక్రీస్తు అని కూడా వీళ్ళు చెబుతున్నారు. ఓకే, సో ఇలాంటి చాలా తప్పుడు బోధలు చాలామంది చేస్తున్నారు. అందులో visranth brother కూడా ఉన్నారు, వంశన్న కూడా ఉన్నారు, జేమ్స్ ఉన్నారు, వికేఆర్ ఉన్నారు. ఓకే, ఇలాంటి చాలామంది ఈరోజు ఈ కాలంలో చాలామంది ఇలాంటి తప్పులు బోధలు చేస్తున్నారు. కనుక వీరి బోధలు తప్పని, వాక్యానుసారం కాదని, వీళ్ళు చేసే ఎక్స్ప్లెనేషన్ ప్రతిదీ కూడా తప్పని ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో ఈ వీడియోలో మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను ఇస్తున్నాను. ఏంటంటే వీరి బోధ మొత్తం కూడా బైబిల్ విరుద్ధమైన బోధ. ఓకే, సో దీని గురించి కొన్ని వీడియోస్ నేను చేశాను, అది మీరు నా ఛానల్లో చూడొచ్చు. అదేవిధంగా ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో మీరు ప్లీజ్ డిస్క్రిప్షన్లో వెళ్ళి అందులో రెండు వీడియోస్, ఓకే, పాత నిబంధనలో ఉన్న యెహోవా యేసుక్రీస్తు కాదని కొన్ని వీడియోస్ నేను పెట్టాను. మీరు డిస్క్రిప్షన్లో వెళ్ళి ఖచ్చితంగా వీడియోని చూడండి. అదేవిధంగా ఇలాంటి బోధ చేసేవారితో నేను మాట్లాడాలనుకున్నాను, ప్రేమపూర్వక చర్చ చేయాలనుకున్నాను. సో visranth brother అయినా, లేకపోతే వంశీ గారైనా, లేకపోతే వికేఆర్ జేమ్స్ కానీ, ఎవరైనా, ఓకే, ఎవరైనా వీళ్ళ గ్రూప్స్లో ఖచ్చితంగా వీరు నాతో మాట్లాడాలని కోరుతున్నాను. సో మీరు ఇలాంటి తప్పుడు బోధలు చేస్తున్నారు కనుక ఖచ్చితంగా మనం కూర్చొని మాట్లాడాలి, డిస్కషన్ కూడా తప్పనిసరిగా చేయాలి. సో నా విన్నపం ఏంటంటే visranth బ్రదర్తో, సో ఖచ్చితంగా మీరు దీనిపైన చర్చించండి, మాట్లాడండి. ఎందుకంటే మీరు చాలా తప్పుగా బోధిస్తున్నారు కనుక మీరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మీకు నేను తప్పుగా బోధిస్తున్నాను అనుకుంటే నేను కూడా తెలుసుకోవాలని ఆశతో ఉన్నాను. సో ఖచ్చితంగా మీరు డిస్కషన్ చేయడానికి మీరు ఖచ్చితంగా రెడీ అవ్వండి. ఎందుకంటే నేను ఈ బోధను ఖండిస్తున్నాను, తప్పని చెబుతున్నాను, ఇది వాక్య విరుద్ధమని చెబుతున్నాను. కనుక సో సత్యం కోసం పోరాడేవారు, సత్యం ఏంటో సమాజం చెప్పాలని అనుకునేవారు నాతో ఖచ్చితంగా మీరు డిస్కషన్ చేయవచ్చు. సో ప్లీజ్ మీరు ఖచ్చితంగా డిస్కషన్కి రండి. ఈ టాపిక్ పైన వాస్తవాలు ఏంటో మనం ప్రజలకి తెలియజేస్తాం. ఓకే, అందరికీ వందనాలు. చివరిగా మా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా కమెంట్ కూడా చేయండి. God bless you.